హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా పదవిని ప్రభుత్వం ప్రకటించింది, కొత్త ప్రభుత్వం.
రైట్.
ఎందువల్ల తీసుకోలేదు? మీరేదో కోరుకున్నారు, అది ఇవ్వలేదు మీకు. ఆ కోపాన్ని మనసులో పెట్టుకొని ఇవాళ ప్రభుత్వాన్ని వేలెత్తి చూపుతున్నారు అనేక ఇష్యూస్లో.
అంత ఫెవికాల్ బంధం. అందుకనే వాళ్ళ అగరబత్తి, రెండు ప్రభుత్వాల్ని అనుసంధానించే అగరబత్తి మేఘా కృష్ణారెడ్డి. అపోజిషన్లో ఉన్నాళ్ళు మాట్లాడాలి కదా. అసలు జగన్మోహన్ రెడ్డి గారు దీని గురించి నోరెత్తడు. ఎక్కడ పర్చేజ్ ఉంటే అక్కడ షిరిడి సాయి ఉన్న దగ్గర అన్ని రేట్లు హైక్ చేసి పడేశారు.
అంటే దీన్ని బట్టి ఎవరైనా ఇన్ఫరెన్స్ ఏంటంటే అనుకునేది, గత ప్రభుత్వంలో ఏం జరిగిందో అవే జరుగుతున్నాయి ఈ ప్రభుత్వంలో కూడా. అంటే ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా లేదని చెప్తున్నారా మీరు?
అన్ఫార్చునేట్లీ. సరే, ఎవరిని ఎవరు నియంత్రించలేము, వాళ్ళ అది వాళ్ళ సంస్కారం. పరుషమైన మాటలే మాట్లాడారు. మాట్లాడినప్పుడు దాన్ని ఇగ్నోర్ చేయాలి మనం, అంతే తప్ప దాన్ని నిజం చేయకూడదు. మీ గవర్నమెంట్ హెల్త్ సిస్టమ్ని ఫెయిల్యూర్ని మనం ఒప్పుకునే కదా ఆరోగ్యశ్రీ తీసుకొచ్చింది. ఆరోగ్యశ్రీని గొప్పగా చెప్పుకునే వాళ్ళు మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ని మాత్రమే రన్ చేయాలని ఎట్లా చెప్తారు?
చివరిగా ఓవరాల్గా కూటమి ప్రభుత్వం పెర్ఫార్మెన్స్ ఎట్లా అనిపిస్తుందండి? మీరేదో రాజకీయాలకు రావాలనుకుంటున్నారు, దాని దానికి తొలిమెట్టుగా ఇదిగో ఈ కార్యక్రమం మొదలుపెట్టారు.
అది ఇది కూటమి ప్రభుత్వాన్ని బలహీనపరచడం కానీ బలపరచడం కానీ నా ఉద్దేశం కాదు.